Hi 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 hello, welcome to our channel Smart Life Sri. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మార్నింగ్ అయింది. అందులో ఈరోజు కార్తీక మాసంలో ప్రతిరోజు రోజుకో విశిష్టత. ఈరోజు మనకి ఏకాదశి కదండి. ఇంకా ఏకాదశి అంటేనే పొద్దున్నే లేచి ముఖ్యంగా తలస్నానం అనేది మన చేతిలో పనే కాబట్టి ముందు తలస్నానాన్ని అయితే చేసి వచ్చి, అంటే స్నాన జాన జపాదులలో ఏదైనా కార్తీక మాసంలో మనకి అత్యంత ఫలితాన్ని ఇచ్చే ఈ మూడింట్లో ఈరోజు తలస్నానం అనేది మన చేతిలోనే ఉంది కాబట్టి తలస్నానం చేసి వచ్చేసి మళ్ళీ మీతో కలుస్తాను. హాయ్ అండి, మాటల్లోనే పనులన్నీ చేసేసుకున్నాను. ఇక తలస్నానం కూడా చేసి వచ్చి ఇప్పుడు కిచెన్లో పనికైతే వచ్చాను. ఇక్కడ మీకు ఒక తమ్నైల్ అయితే చూపిస్తున్నాను చూడండి. దీంట్లో అయితే మన కార్తీక శుద్ధ ఏకాదశి రోజు లక్ష్మీనారాయణ పూజ అనేది అతి చక్కగా ఎలా చేసుకోవచ్చు అనే విధానాన్ని అయితే అప్లోడ్ చేశాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తి విధానం అర్థమవుతుంది. ఇంకా కిచెన్లో ప్రతి పనికి అయితే ముందు రోజే ఇలాగా క్లీన్ చేసి నీట్గా పెట్టేసుకుంటాను కాబట్టి ఎక్కువగా పూజలు అనేవి నేను ఫాస్ట్గా చేసుకోగలనండి. అదేవిధంగా ఇప్పుడు మనకి ముఖ్యంగా ఇలా కార్తీక మాస పూజలను, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి దీపారాధన పూజలలో ఎక్కువగా మనం పిండి దీపాలు అనేవి వెలిగించుకుంటూ ఉంటాము. ఈ పిండి దీపాలు అనేవి విరగకుండా ఎలా అయితే చేసుకోవచ్చు అనే విధానాన్ని ఇప్పుడు చూపిస్తున్న ఈ తమ్నైల్లో ఉన్న వీడియోలో అయితే ఉంది, తప్పకుండా అయితే చూడండి. స్వామివారికి చక్కటి పిండి దీపాలు అయితే వెలిగించుకుని ఈ కార్తీక మాసంలో ఏకాదశి పూజ అనేది జరుపుకోండి. ఇక ప్రతిరోజులాగే మన బృందావనంలోని బాల్కనీలోకి అయితే వచ్చేసాను. ముఖ్యంగా ఫస్ట్ నేను వెతికేది అయితే పూల కోసమే కదా. మీ అందరికీ తెలుసు, చక్కటి పువ్వు అయితే పూసింది, కొద్దిగా ఇంకా విచ్చుకుంటోందండి, ఆల్మోస్ట్ అయితే విచ్చుకుంది. ఇదిగో చూపిస్తున్నాను చూడండి దగ్గరగా. దానిపైన ఇంకొక ఎర్ర మందారం అదిగోండి, అందులోకైతే అటువైపు తిరిగి అయితే ఉంది. సో నాకు కావలసిన పువ్వులు కూడా రెడీ అయిపోయి ఉన్నాయి. ఇక ఒక చిన్న మాట అయితే చెప్పదలుచుకున్నానండి. మనం అంటే ఇందాక నేను తమ్నేల్లో చూపించిన వీడియోలో కార్తీక మాసంలో, అసలు కార్తీక మాసం అనే కాదండి, పూర్తి పూజా విధానం అదేనండి, షోడశోపచారాలు అంటాం కదా. అలా షోడశోపచార పూజ అనేది నెమ్మదిగా తర్వాత చేసుకున్న లేదా చేసుకునే అవకాశం లేని వాళ్ళు కనీసం పంచోపచార పూజ అయినా కూడా చేసుకోవటం చాలా మంచిది. ఇక్కడ చూడండి, పంచోపచార పూజలు అంటే ఏమీ లేవు. ఇంచుమించు మా ఇంట్లో చక్కగా 2 పూలు అయితే పూసాయి, వాటిని తెచ్చుకున్నాను. ఇక మన ఇంట్లో ఉండే విగ్రహాలని పువ్వులతో అర్చించి మనం కొద్దిగా ఆవు నెయ్యి, అంటే ముఖ్యంగా ఏకాదశి ఇలా కార్తీక మాసాల్లో ఆవు నెయ్యి దీపాలు విశిష్టత ఎక్కువ కదా. ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి దీపాలు, లేదంటే కనీసం నూనె దీపాలైనా వెలిగించుకుని మన దగ్గర ఉన్న పసుపు, కుంకుమలు, గంధం, చందనం, అక్షింతలు ఈ విధంగా మనం, అది కూడా నేను ఒక వీడియో చేశానండి. మనం ఒకసారి ఇలాగా తయారు చేసి ఉంచుకుంటే మనం నెల్లాళ్ళు కూడా కార్తీక మాస పూజలు అనేవి చాలా తొందరగా చేసుకోవచ్చు. ఈ విధంగా స్వామివారికి పువ్వులు, అదేవిధంగా నైవేద్యం, ఇంకా ఈ విధంగా హారతి అన్నీ ఇస్తే పంచోపచార పూజ అనేది చాలా తొందరగా అయితే అయిపోతుంది. చేసుకున్నాం అన్న తృప్తి మిగులుతుంది. ఇక పూజ అయిపోయింది కదండి, కిచెన్లోకి అయితే వచ్చేసాను. మా వారికి ఈరోజు బాక్స్ లేదండి, ఎందుకంటే ఆయన ఆఫీస్లో మ్యారేజ్ ఫంక్షన్ అనేది ఉందిట. సో నేను ఎలాగో ఉపవాసమే, పిల్లలు ఇద్దరికే కాబట్టి ఆనపకాయ అదేవిధంగా టమాటాతో పచ్చడి, ఇక ఆకుకూర పప్పు వేసి పులుసు, టిఫిన్లోకి అయితే ఇలాగ గోధుమ దోశలు అయితే నానేసానండి. ఈ విధంగా మా ఇంట్లో ఇద్దరికే కాబట్టి త్వరంట కూడా నాకు కొంచెం తొందరగానే అయిపోయింది ఈరోజు. సమయం చూసారా, టైం 7:15 దాటి 7:20 అవుతుంది. ఇదిగోండి, ఇలాగ పొద్దున్నే ప్రతిరోజు చెప్తూనే ఉంటాను, మనకి ఆ వైబ్రేషన్ అంటే మనకి మనసు కూడా అక్కడ లగ్నమై ఉండాలంటే నేను ఓపెన్ చేసి టీవీ కానీ లేదంటే సెల్ కానీ ఏదోటైతే ఇలా ఆన్ చేసి పెట్టేసుకుంటాను. ఈరోజు విష్ణు సహస్రనామం అయితే ఇలా పెట్టేసుకున్నానండి. అవి వింటూ కానీ లేదంటే మన నోటికి వస్తే చదువుకుంటూ కానీ ఉంటే మాత్రం చాలా పాజిటివ్గా మన మైండ్ కూడా చాలా రిలాక్స్గా అయితే ఉంటుంది. చూసారు కదా, 7:15, మా పెద్దవాడైతే 7:30 కల్లా కాలేజ్ బస్ అనేది వచ్చేసింది, బాక్స్ అనేది ఇచ్చేయాలి. సో వంట కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆనపకాయ టమాటా కలిపి పచ్చడి అనేది చేసేసాను. అదేవిధంగా ఇందాక చెప్పాను కదండి, ఆకుకూర పప్పు వేసి పులుసు పెట్టేశాను. పక్కనే రైస్ అయితే కూడా రెడీగా అయితే అయిపోయింది, చక్కగా వేడిగా అయితే ఉంది కదా. ఈ విధంగా పిల్లలిద్దరికీ అయితే బాక్స్ అనేది ప్రిపేర్ చేసేసానండి. లంచ్ కోసం వంట అది అయిపోయింది, బాక్స్ అనేది ప్రిపేర్ చేసి వాళ్ళిద్దరిని కూడా పంపించేశాను. ఇంకా మా వారు ఎలాగో ఆఫీస్లో ఫంక్షన్ కాబట్టి అక్కడ మ్యారేజ్ పార్టీకి అయితే వెళ్ళిపోతున్నారు. ఇక గోధుమ దోశలు అయితే వేశాను పిల్లలకి, మా వారికి కూడా టిఫిన్ అయితే రెడీ చేసి పెట్టేశాను. పెనం కూడా రెడీగా ఖాళీ ఉందండి. ఇక నేను చెప్పాను కదా, ఈరోజు మొత్తం నేను ప్రతి ఏకాదశికి అయితే ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉంటాను. ఇది నాకు ఒక 20 ఇయర్స్ నుంచి అయితే అలవాటైపోయింది. ఇక ఈ పని అంతా అయిన తర్వాత రేపు మనకి అసలైన క్షీరాబ్ది ద్వాదశి పూజ అనేది ఉంది కదండి. కార్తీక దామోదరుడికి పూజ అనేది చేసుకుంటాం. ఆ ఏర్పాట్లలో అయితే ఉన్నాను. దాని విశేషాలు కొద్దిగా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇక క్షీరాద్వాదశికి ఏర్పాట్లతో పాటుగా మనం మాట్లాడుకుంటూ క్షీరాద్వాదశి కథను కూడా ఒకసారి తెలుసుకుందామండి.
తెలుగు మాసాల్లో వచ్చే అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క తిథికి ఒక్కొక్క విశేషమైతే ఉంటుంది. ఇలా ముఖ్యంగా కార్తీక ఏకాదశి తరువాత వచ్చే క్షీరాది ద్వాదశి రోజున సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి స్వరూపమైన ఆ కార్తీక దామోదరుడికి, లక్ష్మీ స్వరూపమైన ఆ తులసి అమ్మవారికి వివాహ మహోత్సవాన్ని జరిపి పూజ చేసుకుని దీపాలను బృందావనంలో వెలిగించటం మన ఎన్ని రోజుల నుంచో వస్తున్న సాంప్రదాయమైన పూజా వేడుక. ఇలా క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని మనం అందరము కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుని ఆ కార్తీక దామోదరుడి లక్ష్మీ స్వరూపమైన తులసిమాత ఆశీస్సులను అయితే పొందుతూ ఉంటాం. ఇక రేపటి పూజ కోసమైతే సన్నాహాలు చేసుకుంటూ ఆ ఏర్పాట్లను ఇక్కడ ఒకసారి చూస్తూ మనం ఆ ద్వాదశి కథను అయితే ఒకసారి ఇక్కడ చెప్పుకుందాం. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన ఆ తులసీమాత కథను అయితే ఈరోజు ఇలా చెప్పుకోవటం వల్ల వివాహము కానీ ఎవరికైనా కూడా వివాహము శీఘ్రంగా జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. అంతటి ప్రసిద్ధమైన ఈ తులసి వివాహాన్ని మనం కార్తీక మాసంలో జరుపుకోవడం అనేది ఎంతో విశేషమండి. అలాంటి తులసి దామోదరుల క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథను అయితే ఇక్కడ మనం చూపిస్తూ, అంటే మనం కథను చెప్పుకుంటూ రేపటి సన్నాహాలు ఎలా చేసుకుంటున్నాము అనేది ఒకసారి ఈ వీడియోలో అయితే చూద్దాం. క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ. పూర్వము పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు రాజ్యమును పోగొట్టుకుని భార్యా సోదరులతో కలిసి వనవాసం చేయుచుండెను. ఒకనాడు వ్యాసమహర్షి ధర్మరాజు మున్నగు వారిని చూడవచ్చెను. ఆయనతో పాటు చాలామంది ఋషులు కూడా వచ్చిరి. ధర్మరాజు వారికి నమస్కరించి గౌరవించెను. ధర్మరాజు, స్వామి, మీరు సర్వజ్ఞులు, ధర్మమును బాగుగా తెలిసినవారు. మా వంటి మానవులకు అన్ని బాధలను పోగొట్టి సుఖశాంతులను ప్రసాదించు ఉపాయమున్నచో దయయుంచి చెప్పుడని ప్రార్థించెను. వ్యాసమహర్షి, నాయనా, మంచి విషయమునే అడిగినావు. పూర్వము ఈ విషయమునే నారద మహర్షి బ్రహ్మను ప్రశ్నింపగా నారదునకు బ్రహ్మ చెప్పిన విషయమునే నేను నీకు చెప్పుచున్నాను వినుము. మానవుల కష్టములను పోగొట్టి సుఖశాంతులను కలిగించు వ్రతములు రెండు కలవు. ఒకటి క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, మరి ఒకటి క్షీరాబ్ది శయన వ్రతము. వీనిలో క్షీరాబ్ది ద్వాదశి వ్రతమును వివరించుచున్నాను, వినుము. ఈ వ్రతమును కార్తీక మాసము శుద్ధ ద్వాదశి నాడు చేయవలెను. శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేచి క్షీరసాగరం నుండి లక్ష్మీదేవి మహర్షులు తనను సేవించుచుండగా బృందావనమునకు వచ్చును. బృందావనమునకు వచ్చిన శ్రీ మహావిష్ణువు ఈనాడు నన్ను లక్ష్మీదేవిని తులసిని అర్చించి తులసీ మహిమను విని దీపదానము చేసిన వారికి పాపములన్నీ నశించును. సర్వసుఖములను అనుభవించి వారు తుదకు నా సాయుధ్యమునే పొందుదురు. ఇది నిజము, తప్పదు సుమా అని ప్రతిజ్ఞగా పలికెను. ఇందువలన నీవు ఆ ప్రశస్తమైన ఆ వ్రతమును ఆచరింపుమని వ్యాసమహర్షి ధర్మరాజుకు చెప్పెను. ఆ వ్రతమును ఎట్లు చేయవలయనో దయయుంచి వివరింపుము అని ధర్మరాజు అడుగగా వ్యాసమహర్షి ఈ విధముగా చెప్పెను. నాయనా ధర్మరాజా, ఈ వ్రతము చేయువారు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసమును ఉండవలెను.
ద్వాదశి పారాయణ చేసి సాయంకాలమున పరిశుద్ధుడై తులసికోట వద్ద అలికి 5 రంగుల ముగ్గులను పెట్టి అలంకరింపవలెను. తులసీధాత్రి ఉసిరి సహితుడైన ఆ శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని సర్వోపచారములతో పూజింపవలెను. కొబ్బరి, బెల్లము, ఖర్జూరములు, అరటిపండ్లు, చెరకు ముక్కలు మున్నగు వానిని దేవీ సహితుడైన స్వామికి అర్చించవలెను. తాంబూలమును నీరాజమును మంత్రపుష్పములు సమర్పించవలెను. తులసీ సహిత లక్ష్మీనారాయణ మహిమను దీపదాన మహిమను వినవలెను. దీపదానము చేసి యథాశక్తిగా బ్రాహ్మణుని సత్కరింపవలెను. ఈ విధముగా వ్రతము చేసిన స్వామి అనుగ్రహము కలుగును. ధర్మరాజా, దీపదాన ఫలమును వినుము. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు స్వామిని తులసిని అర్చించిన తరువాత బృందావనము వద్దనే దీపదానమును చేయవలెను. ఒక దీపమునిచ్చిన పాపములు పోవును. 100 దీపములని ఇచ్చిన విష్ణు రూపము నందును. అంతకు మించి చేసిన దీపదాన మహిమ మాటలకు అందదు. ఒక వత్తి దీపమును ఉంచిన బుద్ధిశాలి యగును. 4 వత్తులైనా రాజగును. 10 వత్తుల వలన విష్ణు సాయుధ్యము నందును. 1000 వత్తులైనచో శ్రీ మహావిష్ణు రూపము నందును. దీనిని బృందావనము చేసిన కురుక్షేత్రమున చేసినంత ఫలము కలుగును. దీపమునకు ఆవు నెయ్యి ఉత్తమం, నువ్వుల నూనె మధ్యమము, తేనె అధమము, అడవి నూనెలు చిట్ట చివరి స్థానములో ఉండును. ఆవు నెయ్యి జ్ఞానమును, నువ్వుల నూనె కీర్తిని, సంపదలను, అడవి నూనె కోరికలను సంపన్నము చేయును. ఆవ నూనె కోరిన దానిని ఇచ్చును. అవిసె నూనె శత్రువులను నశింపచేయును. ఆముదము ఆయువును పోగొట్టును. గేదె నెయ్యి చేసిన పుణ్యమును పోగొట్టును. ఆవు నెయ్యిని ఇట్టి వానిలో కొద్దిగా కలిపినా ఆ దోషం ఉండదని కొందరు పెద్దలు అందరు. దీపదానము వలన ఇంద్రాది దేవతలు కూడా మహిమలను లబ్ధిని పొందిరి. ద్వాదశి నాడు చేసిన దీపదానం వలన ఏ వర్ణముల వారైనను వారికి గల భక్తి శ్రద్ధల వలన ముక్తిని సైతం పొందుదురు. దీనిని విన్నవారు పుణ్యఫలమును పొందుదురు అని వ్యాసమహర్షి ధర్మరాజుకు చెప్పాను. తులసీ మహిమను చెప్పవలసిందిగా ధర్మరాజు కోరుటిచే వ్యాసమహర్షి ఇట్లు పలికెను. నాయనా ధర్మరాజా, తులసీ మహిమను బ్రహ్మయును చెప్పలేదు. బ్రహ్మ నారదునకు చెప్పిన దానినే నేను నీకు చెప్పుచున్నాను వినుము. కార్తీక మాసమున తులసిని పూజించిన ఉత్తమలోకములు కలుగును. కనీసం ఈనాడైనను తులసిని పూజింపనిచో నీచ జన్మమును అందుదురు. తులసిని పెంచి పూజించిన వారు తులసి వేర్లు ఎన్ని విధములుగా ఏర్పడినవో అన్ని మహాయుగములు విష్ణులోకమును పొందుదురు. తులసీదళములు కలిపిన నీటితో స్నానం చేసిన వైకుంఠ ప్రాప్తి కలిగించును. ఇంటిలో బృందావనమును వేసిన వారు బ్రహ్మస్థానమును పొందుదురు. ఇంటిలో తులసిని పెంచుట, తులసీహారములను ధరించుట, తులసీదళమును తినుట మున్నగనవే పాపములను పోగొట్టును, పుణ్యమును కలిగించును. ఇన్ని మాటలెందుకు? తులసి ఉన్న చోటకి యమకింకర్లు రాలేరు. తులసీ స్మరణము చాలా గొప్పది. తులసీ మహిమను తెలుపు కథను ఒకటి చెబుతాను వినుము.
హరిమేధుడు సుమేధుడు అనువారు తీర్థయాత్రలు చేయుచు ఒక చోట తులసి తోటను చూచిరి. సుమేధుడు ఆ తోటకు ప్రదక్షిణ నమస్కారములు చేసెను. హరిమేధుడు ఇది ఏమి అని సుమేధుడిని అడిగాను. సుమేధుడు ఇక్కడ ఎండగా ఉన్నది, ఆ మర్రి చెట్టు కిందకు పోయి చెప్పుకుందాం పదా అని ఆ చెట్టు కిందకు పోయి ఇట్లు పలికెను. పూర్వం దేవతలు రాక్షసులు అమృతమును కోరి సముద్రమును చిలికిరి. ఐరావతము కల్పవృక్షము మున్నగునవి అందు నుంచి వచ్చినవి. లక్ష్మీదేవి సముద్రం నుండి వచ్చిన తరువాత అమృత కలసం వచ్చెను. శ్రీ మహావిష్ణువు ఆ కలసమును ఒడియందు ఉంచుకుని ఆనందమును పొందెను. ఆనందపరవశుడే ఆనంద బాష్పములు విడిచెను. ఆ కారణముగా తులసి పుట్టినది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తులసిని పరిగ్రహించెను. తులసిని చేరదీసి ప్రేమతో నీవు లోకములకు పవిత్రములుగా చేయగల పావనశీలవు అని మెచ్చెను. ఆ విధముగా శ్రీమన్నారాయణుడు తులసి అందుగల ప్రేమను ఆదరమును ప్రకటించెను. ఇందువలన పరమ పవిత్రమైన తులసి తోటను చూచి నేను ప్రదక్షిణ నమస్కారములు చేసి తిని అనెను. సుమేధుడు హరిమేధునకు వివరించెను. ఇటు వివరించుచుండగా ఆ మర్రి చెట్టు ధ్వని చేయుచు విరిగిపడెను. అందుండి దివ్యకాంతులతో ఇద్దరు పురుషులు బయటకు వచ్చిరి. వారు హరిమేధ సుమేధులకు నమస్కరించిరి. హరిమేధ సుమేధులు ఆశ్చర్యపడి మీరెవరు అని ప్రశ్నింపగా వారు మరలా నమస్కరించి మీరు మాకు గురువులు, తల్లిదండ్రులు అని భక్తితో పలికిరి. మీ వృత్తాంతములను చెప్పుడు అని హరిమేధ సుమేధులు అడిగిరి. వారిలో పెద్దవాడు ఇట్లనెను: నా పేరు ఆస్తికుడు, దేవలోకవాసిని. నేనొకనాడు కామపరవశుడనై నందనవనంలో అప్సరసలతో క్రీడించుచుంటిని. ఆ సమయంలో మేము కామపరవశులమై ఉండగా మా శరీరముల యందరి పూలదండలు తపము చేసుకునుచున్న రోమశుడను మహర్షిపై పడినవి. మేము చేయు సందడి ఆయన ఏకాగ్రతను భంగపరిచింది. ఆయనకు కోపం వచ్చెను. నీవు మదముతో ఉన్నావు, కామపరవశుడివే నా తపమును భంగపరిచినావు, కావున బ్రహ్మరాక్షసుడువు అగు అని శపించెను. కామక్రీడలలో స్త్రీ పురుషులు ఇరువురు భాగస్వాములు. కావున నా తపోభంగమునకు నీతో పాటు అప్సరసులు కారణమగుదురు. కాని స్త్రీలు ఇటి సమయమున పరాధీనులు కావున దోషము నీదే, వారిది కాదు అని పలికి వారిని మన్నించెను. నేను ప్రార్థింపగా నీవు తులసి మహిమను శ్రీ మహావిష్ణువు గొప్పదనమును విన్నప్పుడే నీకు ఈ శాప విముక్తి కలిగెను అని పలికెను. నేను బ్రహ్మరాక్షసుడే ఈ చెట్టు త్వరలో ఉంటిని, నీ మాటలు వింటిని, శాపం పోయినది, కృతజ్ఞుడను అని వివరించి నమస్కరించెను. రెండవ వాని వృత్తాంతమును ఇట్లు చెప్పెను. ఇతడు మునికుమారుడు గురుకులమును నుండి గురువు విషయమున దోషం చేసి ఇట్టి శాపమును పొందెను. నాతో కలిసి ఉందెడు. దీవలన మా ఇద్దరికీ శాప విముక్తి కలిగెను. మేము పవిత్రులమైన మా యందు దయచూపుటిచే మా తీర్థయాత్ర సఫలమైంది అని కృతజ్ఞతలు చెప్పి వారు వెళ్ళిపోయిరి. హరిమేధ సుమేధులు జరిగిన దానికి ఆశ్చర్యపడిరి. తులసీ మహిమను ప్రశంసించిరి. వారు తమ ఇండ్లకు పోయిరి. క్షీరాబ్ది ద్వాదశి వ్రతము చేసి ఈ కథను విన్నవారు సుఖ సంపదలను సంతోషమును పొందుదురు అని వ్యాసమహర్షి ధర్మరాజుకు వివరించెను.
ఇదేనండి క్షీరాబ్దిద్వాదశి వ్రత కథ. తులసీ దామోదరుల కళ్యాణం రోజున మనము పూజను కావించి ఈ కథను చదువుకొని అక్షింతలను తలపై వేసుకోవాలను. రేపు తులసీ దామోదరుల కళ్యాణంతో కూడిన వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మొట్టమొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అంతవరకు ఉంటాను. నమస్తే.